హాయ్ అండి. ఈ మొక్క చూడండి, పువ్వులు ఎంత బాగున్నాయో కదా. ఇవి ముళ్ళు ముళ్ళు ఉంటాయి, ఎక్కువ ముళ్ళు ఉంటాయండి. ఇది ఒక ఎడారి మొక్క లాంటిది. దీన్ని యూఫర్బియా మిలి అంటారు. ఈ మొక్కని నేను కటింగ్స్ ద్వారా ఇంతకు ముందు కూడా పెంచి ఉన్నాను. మళ్ళీ కొన్ని కటింగ్స్ పెంచాలనే ఉద్దేశంతో ఈ పెరుగు బకెట్లు అండి ఇవి మా అక్క వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంటే ఇచ్చారు. ఈ పెరుగు బకెట్లలో వీటి కటింగ్స్ పెడదామని ఈ మట్టి కలిపాను. మట్టి ఫిఫ్టీ పర్సెంట్ ఇసుక, twenty five percent kitchen waste compost, twenty five percent ఎర్రమట్టి అండి. దీనికి ఎక్కువ ఇది ఎడారి మొక్క, ఇసుకలో ఉండేది, తక్కువ వాటర్ కావాలి కాబట్టి ఆ మట్టి శాతంలో ఎక్కువ ఇసుక ఉండాలి, అంటే నీరు ఎక్కువ ఆగొద్దు. ఈ చిన్న చిన్న కటింగ్స్ తీసుకున్నాను నేను. వీటిని నేను ఈ బకెట్లలో పెట్టేసి పైన కాంపౌండ్ వాళ్ళ దగ్గర పైన పెడదామనే ఉద్దేశంలో పెడుతున్నాను. కానీ వెదర్ అంత బాగాలేదు, వర్షంగా ఉంది. ఇంకా రెండు మూడు రోజులు వర్షం పడేటట్టుంది. అందుకే నేను ఇది కొంచెం నాటుకునే వరకు లోపలే పెడదాం అనుకుంటున్నాను. ఇలా ఈ డబ్బాల్లో ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మట్టి నింపేసి ఈ కటింగ్స్ని పెట్టుకుంటున్నాను. ఈ మొక్కలు అండి చాలా ముళ్ళు ఉన్న ఉంటాయి, పువ్వులు ఉంటాయి, కానీ వీటి మెయింటెనెన్స్ చాలా తక్కువ. వీటిని ఎండలో, ఇది డైరెక్ట్ ఎండలో పెట్టాల్సిన మొక్క, షేడ్లో కాదు. ఇది పెట్టిన తర్వాత మనము దీనికి వాటరింగ్ అన్నది చాలా తక్కువ చేయాలి. అసలు నీళ్లు పోయకపోయినా ఇది అలాగే బ్రతుకుతుందండి. దీని విషయంలో అసలు ఎన్ని మొక్కలు పెట్టుకున్నా మనం వాటరింగ్ విషయంలో టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. అలాగే ఎప్పుడు పువ్వులు ఉంటాయి. బయట వైపు పెట్టినా ఏదన్నా తింటాయి గేదెలు, అట్లా మేస్తాయి అన్న టెన్షన్ ఉండదు. ఇది నేను ఈ డబ్బాలో మూడు కటింగ్స్ పెడదామనే ఉద్దేశంతో నేను ఒక స్క్రూ డ్రైవర్తో ఇలా హోల్ చేసి పెట్టాను. కింద వైపు కూడా ముళ్ళులు ఉంటాయి కాబట్టి దాన్ని మనం తీసేసి పెట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి, గుచ్చుకోకుండా. నాకు ఈ మొక్కలతో నేను ఎక్కువగా పెడుతూనే ఉంటా కాబట్టి నాకు ఆ ముళ్ళుల వల్ల అంత ఇబ్బంది అనిపించదు. కానీ తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకొని పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పెట్టాలి. రెండు మూడు పెడదాం అనుకున్నాను, కానీ రెండిటికే ఎక్కువ అనిపించిందండి. ఎందుకంటే తర్వాత మళ్ళీ కొంచెం బుషీగా పెరిగినప్పుడు ఇంకా ఎక్కువ కొమ్మలు కింద నుండి కూడా వస్తాయి కాబట్టి ఒక టూ టూ చూడ్డానికి ఇప్పుడు అందంగా ఉన్నట్టుంది, ఇంకా కొంచెం పెరిగే వరకు కూడా మొక్క దాంట్లో ఉంది అన్నట్టు ఉంటుంది కాబట్టి నేను రెండు కటింగ్సే పెట్టాను. అలా కొన్ని పెరుగు డబ్బాల్లో ఒక పన్నెండు వరకు పెట్టానండి. వీటన్నిటిని చూడండి, ఇప్పుడే పువ్వులతో ఎంత బాగున్నాయో. పువ్వులు మాత్రం చిన్న చిన్నగా చాలా బాగుంటాయి, పింక్ కలర్లో ఉంటాయి, కొన్ని షేడెడ్ కూడా ఉంటాయి వీటిల్లో.
ఇవి చిన్న పువ్వులు అన్నట్టు, దీంట్లో కొంచెం స్టెమ్ లావుగా ఉండి పెద్ద పువ్వులు కూడా ఉంటాయి. అవి కూడా మా దగ్గర చాలా ఉండి రెండు మూడు ఈ కొంత పట్టించుకోకపోయేసరికి కొన్ని పాడైనాయి, ఒకటి మాత్రమే ఉంది. వీటిని ఇలా పెట్టిన తర్వాత ఇంకా కొన్ని కటింగ్స్ మిగిలితే వీటిని నేను ఈ కవర్లలో పెట్టాను. ఒక కరోనా టైంలో అంతకుముందు కూడా ఇలా పెంచి పంచడం జరిగింది కాబట్టి ఈ కటింగ్స్ చక్కగా నాటుకుంటాయి అనే ఉద్దేశంతోనే పెడుతున్నాను. ఇవి బయట వైపే పెట్టున్నామండి మేము, కం గేటుకి బయట వైపు. చూడండి ఈ డబ్బాల్లో ఎంత బాగున్నాయో. దీంట్లో నుండే చాలా కటింగ్స్ తీసాయండి. రెండు కుండీలు ఉన్నాయి, రెండిట్లో నుండి అన్ని కటింగ్స్ తీసినా కూడా ఇంకా ఎంత గుబురుగా ఉన్నాయో చూడండి. వీటన్నిటిలో నుండి సైడ్స్కి బాగా పెరిగిన కటింగ్స్ అన్నీ కట్ చేసేసి కొంచెం పైన వరకు ఉంచాను. ఇది మళ్ళీ కొన్ని రోజులకు మళ్ళీ గుబురుగా తయారవుతుందండి. చూడ్డానికైతే చాలా అందంగా ఉంటాయి. అలాగే ఎక్కువ నీరు పోయాల్సిన అవసరం లేదు, ఎండ ఎక్కువ అవుతే అవి ఇబ్బంది పడతాయని కూడా లేదు. కాబట్టి మనం పెంచుకోవడానికి చాలా బాగుంటాయండి.